బాగానే బాధ.
ఆ?
పోయినసారి బాగానే బాధ ఈడ.
అంతేనా? ఏ సార్ చేపలు లేవు. నా కాడికి మొత్తం తగ్గిపోయింది.
అయ్యో, ఆయన గుంటలకే పోయింది కదా, పైకి అతను గుంటలకే పోయిండు.
మళ్ళీ ఇంకా
ఓ అక్క,
ఇట్రా ఇట్రా.
ఇట్లాని ఇట్లాని ఇట్లాని.
పోనీ అమ్మ గానికి అల్లా ఖచ్చితంగా పోతున్నారు.
హాయ్ వ్యూవర్స్, ఇదంతా మా పొలం అన్నమాట. ఈ 3 రోజుల వర్షానికి మొత్తం మునిగిపోయింది. ఈ పక్కనే చెరువు, చెరువు అంటే కుంట అన్నమాట, జస్ట్ చిన్నది. ఇప్పుడు ఆ తాటి చెట్ల కాంచి అవతలకు ఉంటుంది మొత్తం. అది మొత్తం నిండింది, ఇటు మొత్తం నిండింది. 3 డేస్ అంటే 3 డేస్ ఏం లేదు వర్షం, నిన్న నైట్ ఎక్కువగా పడింది. దానివల్ల మొత్తం నిండిపోయింది. అమ్మో. యాక్చువల్గా ఇది చాలా వరం హైట్ చాలా ఉంటుంది. మామూలుగా వాటర్ మొత్తం వెళ్ళిపోయాక మళ్ళీ చూపిస్తా ఒకసారి నేనే ఎక్కడ నడిచాను. ఇవి వచ్చేసి తామర చెట్లు. యాక్చువల్గా ఇది తామర చెట్లు ఇవన్నీ. ఇదంతా పొలమే యాక్చువల్గా, వేరే వాళ్ళది ఇది.
మామూలుగా జారతలేదు ఇది. ఇది మా పొలం అన్నమాట. ఈ 3 డేస్ వర్షానికి ఫుల్గా నిండిపోయింది ఇదంతాను, ఫుల్గా వాటర్. ఇదిగో చూడండి, పక్కన వేరే వాళ్ళ పొలం ఇది. అంటే ఈసారి నాటు పెట్టలేదు, మాదైతే నిండిపోయింది ఫుల్. అక్కడ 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 ఉంది మాది, ఇంకా అది ఫుల్గా నిండిపోయింది. ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా చూద్దాం. అక్కడ పైన మామూలుగానే ఉంది, ఇక్కడ కింద మాత్రం ఫుల్గా నిండేసింది. వర్షానికి చీమలు మొత్తం పైకి వచ్చేసాయి. ఇది కూడా నిండింది. ఇక్కడ సైడ్ ఫుల్గా ఉన్నాయి వాటర్. ఇది కూడా నిండింది, ఫుల్గా నిండిపోయింది. గైస్, ఇది కూడా పొలం నాటు పెట్టిందే. రైతు కష్టాలు అనేవి ఇలా ఉంటాయి. అంటే పంట చేతికి వచ్చిందాక దాని మీద నమ్మకం ఉండదు అన్నమాట.
అంటే రైతు అనగానే చాలా సింపుల్గా చూసి ఒక ఫీల్ కొంతమందికి ఉంటుంది కదా, రైతు అనగానే చాలా తీసి పడేసినట్టుగా మాట్లాడడం. రైతు పండించే పంటను మాత్రం తింటారు కానీ రైతు అనగానే అదో రకంగా చూసుడు. ఇది కూడా నాటు పెట్టింది, ఇందులో కూడా వాటర్ వచ్చాయి. ఫ్లోటింగ్ మొత్తం అక్కడ దాకా ఉంది. అక్కడ పైన చెరువు ఉంటుంది, చెరువు నుంచి వాటర్ వస్తాయి దీంట్లోకి. ఇక్కడ నుంచి ఇంకో కింద ఇంకో పెద్ద చెరువు ఉంటుంది ఆత్మకూర్ది, దాంట్లోకి వెళ్ళిపోతాయి.